మదనపల్లి సర్వజన ప్రభుత్వ ఆసుపత్రి నందు సీల్ కవర్ బాగోతాన్ని మీడియా బయట పెట్టిందని మీడియా పైన ఆంక్షలు విధించడం ఇది సరైనటువంటి విధానం కాదు. సూపరింటెండెంట్ గారు అసమర్థ సూపరింటెండెంట్ ఉండడం వల్లనే ఈరోజు మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి నుంచి రమాదేవి హాస్పిటల్కు ఎన్ని రెఫరింగ్లు పోతున్నాయి, తిరుపతిలో ఓం ఓంకార్ హాస్పిటల్కి ఎన్ని రెఫరింగ్లు పోతున్నాయి, చంద్రమోహన్ హాస్పిటల్కి ఎన్ని రెఫరింగ్లు పోతున్నాయి, ఆనంద్ బాబు హాస్పిటల్కి ఎన్ని రెఫరింగ్లు పోతున్నాయి, ప్రైవేట్ హాస్పిటల్కు మీరు లంచాలకు అలవాటు పడి వాళ్ళు ఇచ్చేటువంటి ఎంగిలి మెతులకు అలవాటు పడి ఎంతమందిని స్కానింగ్ సెంటర్లకు, చంద్రశేఖర్ స్కానింగ్కి ఎంతమందిని పంపిస్తున్నారు, జ్యోతి స్కానింగ్కి ఎంతమందిని పంపిస్తున్నారు, ఎక్స్రేకి ఈడ పని చేయలేదని ఉన్నా ఇక్కడ ఎక్స్రే ఉన్నా కానీ పని చేయలేదని బయట వాళ్ళ దగ్గర చిల్లర్ల కకృతి పడి పేదోళ్ళ రక్త మాంసాలతో చెలగాట మాడుతున్నటువంటి ఈ ప్రభుత్వ డాక్టర్లకు ఒక్కొక్కరికి లక్షల రూపాయల జీతాలు వస్తున్నా ఎంగిలి మెతుకులకు అలవాటు పడి పేదోళ్ళ రక్త మాంసాలు తీస్తున్నటువంటి వీళ్ళపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి, వీళ్ళ రా డాక్టర్ గుర్తింపుని రద్దు చేయాలని కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, మదనపల్లి పరిసర ప్రాంతాల కర్ణాటక సరిహద్దు నుంచి మరి ఆర్థిక స్తోమత లేనటువంటి పేదోళ్ళ ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే ఇక్కడ వైద్య సౌకర్యం లేదని మీరే చిలక పలుకులు పలికి ప్రైవేట్ హాస్పిటల్కు రెఫర్ చేస్తున్నారంటే సిగ్గు లేకుండా మళ్ళా మీడియా పైన ఆంక్షలు పెట్టడం, లేదంటే ఇంకోరి పైన నిందలేయడం అంటే మీ పర్మిషన్ తీసుకోవాలి. ఇదేమన్నా మీ ఇల్లా? ప్రభుత్వ ఆస్తి ఇది. పత్రికా విలేకరులు కానీ ప్రజా సంఘాలు కానీ ఎక్కడికి పోవాలనే హక్కు ఉంది. కాబట్టి ఇది మీ సొంత ఆస్తి కాదు. అసలు ప్రతి డాక్టర్కు ప్రైవేట్ క్లినిక్లు ఉన్నాయి, అక్కడ సంపాదించుకుంటేది సాలదని మళ్ళా ప్రైవేటు హాస్పిటల్లో స్కీని స్కానింగ్ సెంటర్లో ఎక్స్రేల్లో లంచాలకు అలవాటు పడినటువంటి వీళ్ళపైన క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి వీళ్ళపైన చర్యలు తీసుకోవాలని కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. సూపరింటెండెంట్ గారు అసమర్థ సూపరింటెండెంట్ వెంటనే తొలగించాలని డిమాండ్ చేస్తున్నాం.